Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా sathvik గడికి బట్టలు తీసుకుందామని చెప్పేసి బయటకైతే వెళ్తున్నాము. వాడికైతే బట్టలు ఇంకా తీసుకోలేదు. రేపు birthday అనగా ముందు రోజు అయితే వెళ్తున్నాం అనమాట. సో వాడికి ఒక డ్రెస్ అయితే తీసుకొని వచ్చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా ఫైనల్లీ షాప్ దగ్గరికి వచ్చాము. సో ఏ షాప్కి వెళ్ళాలా, మేము ఫస్ట్లో ఒక షాప్కి అప్పుడు వెళ్ళామన్నమాట. చాలా బాగుండే అక్కడ బట్టలు. సో అక్కడ అని ఆ షాప్ గురించి వెతుక్కొని అక్కడ చూసుకొని ఉన్నాము. ఫైనల్లీ ఆ షాప్ అయితే మాకు దొరకలేదండి. ఇక్కడికైతే వచ్చాము. ఈ డ్రెస్ ఎలా ఉందో చెప్పండి మీరే. బట్టలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట, నెక్స్ట్ డే మార్నింగ్. సో నేనైతే మార్నింగ్ ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే అనమాట, పూజకి అన్నీ రెడీ చేసుకున్నా. అలాగే మా చిట్టిగడి birthday అనమాట. సో ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ ముగ్గు పైన వేయలేదు, పువ్వులు కూడా పెట్టలేదని చెప్పేసి ఇంకా అవి తీసుకురావడానికని వచ్చాను. సో పువ్వులు పసుపు కుంకుమ అన్నీ పెట్టాను అనమాట. తర్వాత ఇంకా ఇవి కూడా పెట్టుకుంటే కొంచెం మంచిగా ముగ్గు అయితే కనిపిస్తుంది. సో అందుకని ఇంక వేసుకుంటున్నాను నేనైతే. ఎప్పుడైనా సరే పెడతానండి పండగ టైంలోనైతే పువ్వులు ఇట్లా ఈ విధంగా అయితే పెట్టుకుంటానమాట. సో కలర్స్ ఉంటే మధ్య మధ్యలో కలర్స్ పెట్టినా కూడా చాలా బాగుంటుంది ముగ్గు. నాకైతే ముగ్గులు అంతగా రావు, ఏదో వచ్చినవి అయితే వేస్తానమాట. సో సైడ్కి ఏదో డిజైన్ వేద్దాం అనుకున్నా, కాకపోతే ఏదో డిజైన్ అయిపోయింది. సో అది కూడా బాగానే ఉందని చెప్పేసి ఇంకా వదిలేసాను ఇంకా అట్లనే.
ఇప్పుడైతే మార్నింగ్ అయితే కుకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. పూజ కూడా అయిపోయిందండి. ఈరోజు మా sathvik birthday అనమాట, దోశ టిఫిన్. సో అందుకనే పాయసం చేశాను. అలానే ఫ్రైడే కదా ఈరోజు, సో పూజ. సో ఇప్పుడైతే టిఫిన్ అన్నీ రెడీ చేసి పిల్లలకైతే పెట్టాలి, స్కూల్కి అయితే టైం అయిపోయింది. ఈరోజు అయితే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి ఫ్రైడే. అలాగే మా sathvik గడి birthday కూడా. సో మా sathvik అందరూ బ్లెస్ చేయండి మంచిగా. వాళ్ళైతే ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళారు. వాళ్ళ నాన్నమ్మ దగ్గర వాళ్ళ తాతయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి అని చెప్పేసి మా హస్బెండ్ అయితే తీసుకుని వెళ్ళారనమాట. అలాగే గుడికి కూడా వాళ్ళే ఇద్దరే వెళ్ళేసి వస్తున్నారనమాట. ఎందుకంటే ఇంట్లో పని కొంచెం లేట్ అయిపోయింది. సో అందుకనే నేనైతే వెళ్ళలేదు, పిల్లలు అయితే వెళ్ళారనమాట గుడికి. వాళ్ళ నాన్న అయితే తీసుకుని వెళ్ళారు గుడికి.
పిల్లలిద్దరికైతే లంచ్ బాక్స్కి పప్పు అన్నం పెడుతున్నా. బచ్చల కూర అంటారు కదా, బచ్చల కూర పప్పు అన్నం అనమాట. సో వాళ్ళు ఇంటి దగ్గర చేస్తే తినరండి పప్పు అన్నం. అదే స్కూల్లో అయితే టీచర్ దగ్గర భయంతోనైనా తింటారని చెప్పేసి కలిపేసి అయితే పెడుతున్నాను. చూడాలి ఈరోజు ఏం చేస్తారో లంచ్ బాక్స్. ఈ విధంగా అయితే కలిపేసి పెట్టేసాను ఇద్దరుకును. సో ఇది మా sathvikకి, ఇది మా కార్తిక్. మా కార్తిక్ కరెక్ట్గా తినడండి ఫుడ్, వదిలేస్తాడనమాట. సో అందుకోసమని తక్కువ పెట్టాను వాడికి. సో మా sathvik అయితే తినేస్తాడు పూర్తిగా, కానీ ఆకులన్నీ ఏరే సైడ్కి పెడతాడండి ఎక్కువ.
సో వాళ్ళ బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది పెట్టడం. నాన్నకి ప్రేమతో.
పెడతా నాగరా.
ఇల్రా, నువ్వు కూడా తినిపించుకపోరా నాన్న దగ్గర.
దాచిటి.
నాకు కొద్దిగానే నువ్వు తినిపించుకోపో నాన్న దగ్గర ప్రసాదం వెళ్ళు. మా చిట్టిగాడి birthday, happy birthday చిట్టి. ఏ, చూడు చూడు, కిందకు చూడు, అక్కడ అన్నీ ఉన్నాయి.
చిట్టి వదిలే ఒక ముక్క. అయిపోయిందా కత్తి?
నడండి, టైం అయింది, నడండి స్కూల్కి.
దోశలు దోశలు అయిపోయినాయి, దోశలు.
బాయ్. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు అనమాట. మా హస్బెండ్ కూడా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో ఇప్పుడైతే నేను టిఫిన్ చేస్తున్నానండి. దోశ వేసుకున్నాను కదా, సో టిఫిన్ అయితే పెట్టుకున్నాను. టిఫిన్ అయితే చేస్తాను ప్రస్తుతానికి అయితే. ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. పిల్లల్ని అయితే స్కూల్ నుండి అయితే తీసుకొని వచ్చేసాను. సో వాళ్ళు వెళ్ళిపోయినాక నాకు ఇంకేం పని ఉండదన్నమాట, ఖాళీయే. సో అప్పుడు ఆ తర్వాత అయితే వీడియో అయితే ఏం తీయలేదు, వాళ్ళు వచ్చాకైతే వీడియో తీశాను. స్కూల్లోన తలపైన ఏదో పడిపోయిందంట, ఎంత బొడుపులాగా అయితే ఎంత అయిపోయిందనమాట. లైట్గా చిన్నగా బ్లడ్ కూడా వచ్చింది పాపం వాడికి. తల ఎంత నొప్పి వచ్చిందో, ఏం పడిందో ఏమో తెలీదు. చెట్టు కింద అయితే కూర్చోబెట్టారు. ఏమో పడిపోయిందమ్మా చెట్టు పైనండి అనేసి అన్నాడు. వాడికి కూడా తెలియదు ఏం పడింది అనేది. సో దాని గురించి చెప్తున్నాడు స్కూల్ నుంచి రాగానే.
దారా చూస్తాను.
Give me. చాలా గిఫ్ట్లు.
బర్త్డే బాయ్ ఈరోజు ఏం చేసావు స్కూల్లో?
ఇగ్గో
షర్ట్ బాగుంది బర్త్డే బాయ్ నీది.
ఇక్కడ.
ఏమైంది నాన్న? ఏమైంది?
ఓ, నువ్వు ఈ డంబుల్స్ ఎత్తుతున్నావు కదా? డంబుల్స్ ఎత్తుతున్నా. నేను సరిగ్గా చేయలేదని కూర్చోమన్నారు. కొంతమంది సరిగ్గా చేయలేదు, వాళ్ళు కూర్చున్నారు. నేను చెట్టు దగ్గర కూర్చున్నా, అక్కడే కూర్చోమన్నారు సార్. తల మీద ఏదో చెట్టు మీద నుండి పడింది ఇక్కడ.
ఏం పడింది? రాయా?
అదేమో తెలియదు అసలు, రాయ చెట్టుది కొమ్మ ఏమో పడింది. నాకు తెలుసురా. చెట్టుది లేకపోతే స్కిన్ లాగా ఉంటుంది కదా, అది పడుంది.
రౌండ్గా ఉంటుందా?
అదే పడుంది.
రౌండ్గుందా?
ఆహా, తెలీదు ఏం పడింది అదంతా.
సరే డ్రెస్ చేంజ్ చేసుకోపో.
అంటే రాయిలా పడింది, నిజంగా రాయిలా పడింది.
మరేం చేస్తాం ఇంకా? ఇంక ఇప్పుడు ఏం చేస్తాం? సర్లే వెళ్ళు, డ్రెస్ చేంజ్ చేసుకోపో.
చిన్న హోల్ ఉంది.
హోల్ అయిపోయిందిలే, వెళ్ళు. మంచం మీద పెట్టినా చూడు బట్టలు.
I have two guns. One.
ఒరే వెళ్ళరా, బట్టలు మంచం మీద పెట్టాను, చేంజ్ చేసుకొని రాపో. బర్త్డే బాయ్ ఏడు సంగతి, స్కూల్లో ఏం చేసావు?
అందరికీ చాక్లెట్స్ ఇచ్చా, టీచర్స్కి స్వీట్స్ ఇచ్చా.
స్వీట్స్ ఇచ్చావా?
హాఫ్ ఉంటే కనబడ్డాడమ్మా ప్రియాంక మ్యామ్ దగ్గర.
ఆఫ్ ఆఫ్ ఏంటి? ఆఫ్ ఏం ఉండిపోయారా?
లడ్డు.
ప్రియాంక మ్యామ్ తీసుకుని వెళ్ళారా క్లాస్కి? ప్రియాంక మ్యామ్ కాల్ బాగాలేదు కదా.
మా ఫ్రెండ్
ఎవరు తీసుకెళ్ళారు మరి?
బాగాలేదు. రోహన్, మా ఫ్రెండ్ రోహన్.
రోహన్ నువ్వు వెళ్ళారా? ఓర నాయన, మీ ఫ్రెండ్ నువ్వు వెళ్ళారా?
వెళ్ళాలి. ఇదొకటమ్మా చేశాను.
ఇంకోటి
ఎంత చేస్తావులేరా నీ గిఫ్ట్? ఏయ్ అవన్నీ లాగొద్దురా, ఇక్కడ రా, ఇక్కడ రా సాత్వి.
ఇదొకటి.
ఊరికే పేపర్లన్నీ చింపేసి,
ఇది విశాల్ రాసింది, నేను రాసింది.
పేపర్లన్నీ చింపేసి వేస్ట్ చేయడానికి.
ఇంకో గిఫ్ట్ ఏది?
నువ్వు గిఫ్ట్లు ఏం తయారు చేయవసరం లేదు, కానీ ఇక్కడ చూడు, అదుగో పడేసావన్నీ.
అబ్బా పంచి పంచి
ఏం సాత్వి అటెందుకు వెళ్ళావు, ఇక్కడ రా. ఏం పెట్టావురా దాని లోపల?
అప్పనంగా
గిఫ్ట్ అయితే వాళ్ళ తమ్ముడు కోసమని ఉదయం నుండి రెడీ చేస్తూనే ఉన్నాడు.
చైన్ అది
ఏం రెడీ చేస్తాడు చూడండి.
చేతి
చేతికా? నాయన పూసల దండ. అంటే బర్త్డే అని గిఫ్ట్లు తయారు చేసినవి అన్ని లెటర్లు రాసినావు నీ తమ్ముడికి, మళ్ళీ కొడతావు రాడికి మంచిగా చూసుకోకుండా.
ఏమైంది?
వెళ్ళి ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకుంటారా వెళ్ళి, తర్వాత ఇద్దు గిఫ్ట్ బర్త్డే అప్పుడు ఇద్దు.
మీదంటే సేమ్
వాడికి చూపించేస్తున్నావు నువ్వు, మరి సర్ప్రైజ్గా ఉండాలి కదా. అందుకే పిగ్గీ బ్యాంక్లో డబ్బులు దాచుకొని ఏదైనా గిఫ్ట్ తమ్ముడికి బర్త్డే అప్పుడు కొనేసేవాళ్ళే. నువ్వా పిగ్గీ బ్యాంక్లో ఈరోజు వేస్తావు, రేపు తీసేస్తావు, వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొని వస్తావు. అట్లా తయారయ్యావు నువ్వు.
మూడు ఉన్నాయి.
ఇప్పుడైతే రెడీ అయ్యామన్నమాట. అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామనేసి అనుకుంటున్నాము. మా హస్బెండ్కి కేక్ తీసుకొని రమ్మని చెప్పాను. సో కేక్ తీసుకొని వస్తే కేక్ పట్టుకొని అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. అక్కడే మా sathvik గడి birthday celebration అయితే చేస్తాము. ఎందుకంటే మా అత్తమ్మ మా మామయ్య అందరూ అక్కడే ఉన్నారు కదా, సో అక్కడే చేసుకుంటాం అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. మా sathvik గడు అయితే రెడీ అయిపోయాడు, వస్తున్నాడండి. హీరో చూపిస్తాం. Hero birthday boy, birthday boy. Cream వేసుకోలేదు కదరా? మరి వేసుకోవాలి కదా.
టూ
నీ గిఫ్ట్లే ఎంత రెడీ చేస్తావురా? గిఫ్ట్ తయారు చేసిండు వాళ్ళ తమ్ముడికి.
మొత్తం గిఫ్ట్లో బోల్డ్ అని ఉన్నాయి.
ఎంత గిఫ్ట్? సరేలేరా, సరేలేరా.
చూడు ఒకసారి చూడు.
7 పేపర్లు గిఫ్ట్లా, చాక్లెట్లు ఓరు నాయన. అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నా. ఉదయం చేసిన పప్పు అయితే ఉందండి. సో అందుకని ఇంకా బెండకాయ ఫ్రై ఇంకా పప్పు నైట్కి మాకు ఫుడ్ అనమాట. సో చపాతీ చేద్దాం అనుకున్నాను కానీ మరి చేయట్లేదు. అలాగే అక్క కూడా జొన్న పొట్లు ఇచ్చిందనమాట. సో అవి ఉడకబెట్టాను, ఈవినింగ్ ఉడకబెట్టాను, పిల్లలు వచ్చిన తర్వాత ఉడకబెట్టాను అనమాట. సో వాళ్ళైతే రెండు రెండు తిన్నారు, వాళ్ళైతే రెండు రెండు తినేసారు. తినేసి ఇంకా బయట అయితే ఆడుతున్నారనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తీసుకుని వచ్చారు, అమ్మ కేక్ ఇక్కడ కట్ చేయమా అని చెప్పేసి అంటున్నారనమాట. సో అందుకనే వాళ్ళ కోసం అని చెప్పేసి కేక్ అయితే ఒకటి చిన్న తీసేసుకోండి, ఇక్కడ కట్ చేసేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదామని చెప్పాను అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరి ఇంటికి వచ్చేసి ఇంకా అల్లరి అల్లరి చేస్తుంటే బయటికి పంపించాను, బయట ఆడుకోండి అని చెప్పేసి. వర్షం అయితే పెద్దగా పడింది, పడి ఆగిపోయింది అనమాట. సో ఇప్పుడైతే పిల్లలు బయట అయితే ఆడుతున్నారు ప్రెసెంట్. మా హస్బెండ్ కేక్ తీసుకొచ్చిన తర్వాత కేక్ ఇంట్లో కట్ చేసేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామన్నమాట.
సో ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయిపోయింది, కానీ మా హస్బెండ్ ఇంకా రాలేదండి. మా హస్బెండ్ వస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం, కానీ ఇంకా రాలేదు మా హస్బెండ్. 7:40 అయిపోయింది, ఎప్పుడు వస్తారో ఏమో.
ఇంటి దగ్గర అయితే కేక్ కట్ చేయము అనేసి అనుకున్నాం అనమాట. సో వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి, వీడు ఒకడు ఉన్నాడు కదా బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకొని, సో వాడు అన్నాడు, నా బర్త్డేకి నీకు పిలిచాను కదరా, నా కేక్ కట్ చేసినప్పుడు కేక్ కూడా ఇచ్చాను కదరా అనేసి అన్నాడు. సో చాలా ఫన్నీగా అనిపించింది. సో అందుకనే ఇంకా పిల్లలు అందరూ ఉన్నారు కదా, కేక్ ఒకటి తీసుకురండి అని చెప్పాను, తీసుకొని వచ్చారనమాట. సో ఇక్కడైతే ఒక చిన్న కేక్ అయితే కట్ చేసేసి పిల్లలకైతే ఇచ్చేస్తామన్నమాట. ఇచ్చేసిన వెంటనే ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తాము. అలాగే సమోసాలు కూడా తీసుకుని వచ్చేయండి అని చెప్పాను అనమాట. ఒక 7 సమోసాలు అయితే తెచ్చారు పిల్లల మట్టుగా. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే అవుతుంది వాళ్ళ ఫ్రెండ్స్తోని. చూడండి ఎంతమంది ఉన్నారో పిల్లల బ్యాచ్.
నువ్వు నిల్చారు అక్కడ జడ్డి.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, Satvik. Happy birthday to
ఏంటే
వద్దులే మరి, వద్దులే, వాళ్ళు పడేస్తారు కానీ.
God bless you. May the good God bless you. Happy birthday to you, Satvik. Happy birthday to you.
తినిపించరా అన్నయ్యకి.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ತಿನ್ಸ ತಿನ್పిರ.
ఉండు, ఇటుకు తినిపించు, అన్నయ్యకి తినిపించరా ఫస్ట్.
Gift పెద్ద మరి.
నువ్వేం ఇవ్వద్దులే గిఫ్ట్ కానీ, ఫస్ట్ నువ్వు గిఫ్ట్ ఫస్ట్ అన్నయ్యకి తినిపించరా. నువ్వు తినిపించరా కార్తీ.
కొంచెం కొంచెం తీసుకోండి. అట్లా
సైడ్ వచ్చారా నువ్వు వచ్చి వాళ్ళు తినిపిస్తారు ఫ్రెండ్స్.
అక్కడ నిల్చోండిలే. ఏయ్
అట్లా రాయకూడదు. ఒరే నీట్గా కట్ చేయరా, కట్ రావట్లేదండి.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ತಿನ್ಸ್ಬೇಕು ಕಣೋ.
హ్యాపీ బర్త్డే చిట్టి.
వీడికి స్టెప్ బా.
బాగుంది.
ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. కేక్ తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాము. సో బర్త్డే అయితే సెలబ్రేషన్ చేయొద్దు అనేసి అనుకున్నాం అనమాట. కానీ మా sathvik గడు అయితే ఊరుకోడు కదా పిల్లలకి. ఇంక వాళ్ళు 1 మంత్ నుండి నా బర్త్డే ఎప్పుడుంది ఎప్పుడుంది అనేసి అడుగుతున్నాడు అనమాట. సో దానివల్ల ఇంకా కేక్ అయితే తీసుకొచ్చేసి ఇలా సింపుల్గా అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయింది. సో అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా బర్త్డే సెలబ్రేషన్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ కేక్ అయితే తీసుకుని వచ్చామని చెప్పేసి. సో అదనమాట.
మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్కిప్ చేసుకొని చూస్తే మీకు అయితే ఏం అర్థం కాదు. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేసుకొని చూసి మళ్ళీ కామెంట్స్ అయితే వేరే వేరే పెడతారనమాట. నేను చెప్పింది కూడా మీరు కామెంట్లో పెడతారు మళ్ళీ. సో అందుకోసమైనా చెప్తున్నాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఇది. సో మా sathvik birthday అయితే ఈ విధంగా అయిపోయిందనమాట.
Happy birthday Sattu.
అందరూ చిన్న చిన్న ముక్కలు పెట్టండి.
ఒరే ఉండురా, తోసేకు కింద పడిపోతుంది.
సైడ్.
క్రీమ్.
ఏయ్,
బొగ్గలు రాస్తారు.
మళ్ళీ జల్లేసాడు.
చిన్నగా తినిపియాలి. తినిపించు దివిషాకి తినేది.
తాది పెడుతున్నారు చూడు.
తాత ఇంగ్లీష్లో చెప్పాడు.
Happy birthday. ఓడి అమ్మ.
చిన్నదిరా తీరా.
కార్తీ కొంచెం సైడ్.
సతు హ్యాపీ బర్త్డే.
Happy birthday Satu.
ఇదే పెట్టేసి.
అమ్మకి పెట్టు.
దానికున్న క్రీమ్ అంతా వీడి మొఖానే ఉంది.
రాసేస్తాను మళ్ళీ మొక్కనే ఉందంట.
రేపు తీసుకొని వచ్చి వాళ్ళకి పిల్లలకి.
మీరు రాశారు ఫస్ట్.
ముఖం కట్టుకొని వచ్చి.
ఉన్నాయక్క ప్లేట్స్?
అరే.
హ్యాపీ బర్త్డే.
ఏం చెప్పాలి అలా?
ఏం చేశాను నేను అది?
నేను ఇస్తాను పెట్టక్కడ.
ఏమో నిన్న నైట్ అంతా పగలు
నీకెందుకు రా ఊరికే?
ఏమది చూపించరా?
గిఫ్ట్ చూపించరా?
ఇలా లాగే ఇలా.
లాగ్రా.
ఏం గిఫ్ట్ అది?
చూడు ఏమో రాశాడు, sathvik happy birthday రా.
ఇందా ఇదొకటి.
ఉండు ఉండు ఉండు, జల్లే వద్దు.
వాడు కదరా తీసుకోవాలి, నువ్వు తీసి ఇచ్చేస్తున్నావు. వాడు ఒక్కొక్కటి ఓపెన్ చేసి
తింటారా కార్తీ?
ఇలా చూడు, ఇలాగా sathvik happy birthday రా ఫ్రమ్ కార్తికేయ. కేక్ కూడా, కేక్ కేక్.
చిన్న నీకురా.
ఆహాహా, నాకు ఇందాకే తినేసి వచ్చా.
చాక్లెట్.
ఇందాక చాక్లెట్
అక్కడ పెట్టు. Thank you. ఇక్కడ Satvik happy birthday gift cake Satvik Karthik
ఇలా ఓపెన్ చేయాలి.
వాడు ఓపెన్ చేయండి.
ఇలా ఓపెన్ చేయాలి.
అయ్యో సాత్విక,
ఇది విశాల్ రాశాడు, ఇది నేను రాశాను.
Satvik happy birthday Satvik from Vishal from Karthik.
అంతే అంతే, ఇంకేం లేదు.
ఇదేంటి ఇది?
వాచ్ రా.
ఇది వాచ్ అంట.
సీఎం వచ్చిన రోడ్లన్నీ బంద్ చేస్తున్నారు.
ఇదిగో ఇలా దీనికి ఇలా పెట్టాలి.
ఏం మబ్బుగా వస్తుంది.
వాడికన్నా నీకు బర్త్డే సాత్విక్.
ఒరే అది నేను అత్త నీ.
వాళ్ళ అక్క అయితే గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. సో ఇద్దరికైతే తీసుకుని వచ్చారు. ఒకరికి ఇస్తే అల్లరి చేస్తారని చెప్పేసి ఎప్పుడైనా సరే గిఫ్ట్ ఇస్తే ఇద్దరికే తీసుకుని వస్తారండి ఎవరైనా సరే. సో వాళ్ళ అక్క కూడా అలాగే ఈ 2 జామెంట్రీ బాక్సులు అయితే తీసుకుని వచ్చింది. ఫైనల్లీ మా ఇంటికైతే వచ్చేసాం బర్త్డే పార్టీ అయిపోయినాక. సో ఇప్పుడైతే డిన్నర్ అయితే చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ కుకింగ్ చేసే నేను వెళ్ళాను కదా, సో వచ్చాకైతే తింటున్నాము. వాడన్నీ పెట్టుకుంటున్నాడు గిఫ్ట్స్ అన్నీ ఒక కవర్లో వేసి పెట్టుకుంటున్నాడు వాడు. సో ఈ ప్రెజెంట్ అయితే ఇప్పుడు తినాలి. మా హస్బెండ్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి పైనకి వెళ్ళారనమాట. సో ఆయన వస్తారని వెయిట్ చేస్తున్నాము. వచ్చాకైతే భోజనం చేస్తాము.
వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్తున్నానా?
Bye bye
bye bye చెప్పే.
Bye friends.
అందరు నాకు బ్లెస్ చేయండి అని చెప్పు.
Bye friends.
చెప్పు, అందరు నాకు బ్లెస్ చేయండి,
అందరికి నాకు బ్లెస్ చేయండి.
హ్యాపీ బర్త్డే చెప్పండి.
హ్యాపీ బర్త్డే చెప్పండి.
మా సాత్విక్ గడికి మాట్లాడడం రాదండి. నత్తిగడు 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 కదరా
నువ్వు కూడా.
ఓకే బాయ్ చెప్పే. బాయ్.
రేపు కూడా గిఫ్ట్లు వస్తాయి.